అందరికీ నమస్తే అండి. మనము గత కొన్ని రోజుల నుండి పోషణ ట్రాకర్ మొబైల్ యాప్లో మన అంగన్వాడీ కేంద్రాల్లో లబ్ధిదారులైనటువంటి గర్భిణీలు, బాలింతలు మరియు టీహెచ్ఆర్ లబ్ధిదారుల యొక్క ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ మనం చేయడం జరుగుతుంది. ఈ ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ చేయడంలో మనకు పలు సమస్యలు ఎదురైనప్పటికీ ప్రతి వర్షన్లో ఒక అప్డేట్ తీసుకొని వచ్చి ఇప్పుడు ట్వంటీ ఫోర్ పాయింట్ టూ వర్షన్లో అప్డేట్స్ అనేది రావడం జరిగింది. మనము ఈ ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ ఈ వర్షన్లో గర్భిణీలు, బాలింతల యొక్క ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వారికి హెచ్సిఎం అనేది మనం ఇచ్చి మనం ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పబడుతుంది. ఈ వీడియోను చివరి వరకు కూడా చూసి మీరు ప్రతి పాయింట్ కూడా నోట్ చేసుకొని మీరు ఈ విధంగా ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగా మీరు ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ మీ అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి గర్భిణీలు, బాలింతలు అది మీరు కంప్లీట్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పటి వరకు మీకు నా ఛానల్లో పోషణ్ ట్రాకర్కి సంబంధించిన వీడియోలు మీకు చూ చూపించడం జరిగింది. అదేవిధంగా మీరు మీకు కూడా ఈ వీడియోలు నచ్చాయని, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు మీకోసం మరిన్ని వీడియోలు అంటే పోషణ్ ట్రాకర్ మొబైల్ యొక్క పనితీరు గురించి మీకు మరిన్ని వీడియోలు ఈ ఛానల్లో చెప్పబడతాయి. కాబట్టి మీరందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ కూడా ఈ ఛానల్ని ఫాలో కావాలని కోరుతున్నాను. Thank you.
చూడండి, మనము ఫస్ట్ ఒకసారి యాప్ ఓపెన్ చేద్దాం. పోషణ్ ట్రాకర్ యాప్. ఇక్కడ నేను ఓపెన్ చేసిన సెంటర్ అనేది ఆల్రెడీ ఫోన్లో లాగిన్ అయి ఉంది కాబట్టి ఒకసారి మనం ప్రస్తుతం వాడుతున్న వర్షన్ అనేది ఏ వర్షన్ అనేది వాడుతున్నామో ఒకసారి ఇక్కడ మోర్ ఆప్షన్లోకి వెళ్ళి మనం ఒకసారి చూసుకోవాలి. చూడండి, మోర్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చివరిలో మనకు కనిపిస్తుంది twenty four point two version అనేది ఇక్కడ అప్డేట్ వర్షన్ అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు మనం ఏ విధంగా face capture, eKYC, pregnant, lactating and T H R బెనిఫిషియర్స్కి ఏ విధంగా చేద్దామో ఇప్పుడు ఒకసారి ఫస్ట్ మనం ప్రెగ్నెంట్ ఉమెన్ అనేది మనం చూద్దాం. చూడండి, ఒకసారి ప్రెగ్నెంట్ ఉమెన్ది ఏ విధంగా చేద్దామో చూద్దాం. చూడండి, మనము ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు ప్రొసీడ్ అనేది మనకు కనిపిస్తుంది. E K Y C and face capture beneficiaries incomplete. So మనం ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ప్రొసీడ్ అన్న తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఆల్రెడీ డిస్ప్లేలో మనకి ఇక్కడ ఆధార్ ఈకేవైసీ చేయమని చెప్పి అడుగుతుంది. డైరెక్ట్ వాళ్ళ ఆధార్ ఆల్రెడీ వెరిఫై ఉంది కాబట్టి మనకు చూపిస్తుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంట్రీ చేద్దాం. మనకు గత వర్షన్లో ఫస్ట్ మనం ఫేస్ క్యాప్చర్ చేసి తర్వాత ఈకేవైసీ చేసేవాళ్ళం. కానీ ఇక్కడ ఫస్ట్ ఈకేవైసీ చేసిన తర్వాతనే మనం ఫేస్ క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. మనం గతంలో గత వర్షన్లో కూడా ఈకేవైసీ చేసిన తర్వాతే ఫేస్ క్యాప్చర్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అన్న తర్వాత చూడండి బ్రౌజ్ అవుతుంది. తర్వాత ఆ ఆధార్ పై ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆధార్లో ఉన్న ఫోన్ నెంబర్ గల ఫోన్ని మనం వెంట తీసుకొని రమ్మని చెప్పాలి. ఇక్కడ ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేయాలి. ప్రస్తుతం మనం చేస్తున్నది ప్రెగ్నెంట్ ఉమెన్ యొక్క ఈకేవైసీ అండ్ ఫేస్ క్యాప్చర్. ఇక్కడ డిజిలాకర్ తర్వాత ఇక్కడ అలో అని చెప్పాలి కిందికి. ఇక్కడ డైరెక్ట్ అలో అన్న తర్వాత ఈకేవైసీ సక్సెస్ఫుల్ అని వస్తుంది. తర్వాత ఇక్కడ పేజ్ అనేది డిస్ప్లే అయింది చూడండి. ఫేస్ క్యాప్చర్ చేయమని యాక్సెప్ట్ అన్న తర్వాత ఫేస్ క్యాప్చర్ ఫేస్ అన్న తర్వాత మనం బెనిఫిషియర్ని లైటింగ్ ఉన్న ఏరియాలో నిల్చోబెట్టి ఫేస్ క్యాప్చర్ రూల్స్ ప్రకారం మనము ఫేస్ క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. చూడండి, ప్రాసెసింగ్ ఇమేజ్ అయిన తర్వాత చూడండి ఇక్కడ ఈకేవైసీ ఫోటో అంటే ఆధార్ పైన ఉన్నటువంటి ఫోటో ప్లస్ ఇక్కడ మనం ఇప్పుడు క్యాప్చర్ చేసిన ఫోటో అనేది మనకు డిస్ప్లే అయింది. ఇక్కడ నుంచి మనం చూస్తే ఇది ఆల్రెడీ ఇక్కడ మనకు ఫోటో క్యాప్చర్డ్ అని ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ సెకండ్ స్టెప్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ వెరిఫై ఫోటో అన్న తర్వాత, అంటే ఇక్కడ వెరిఫై ఫోటో అన్న తర్వాత verify photo with eKYC database please wait అని చెప్పేసి ఇక్కడ మనకు బ్రౌజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ retrieving in thirteen seconds and fifteen seconds అంటే అంటే ఇక్కడ టైం అనేది తీసుకుంటుంది, ఎందుకంటే ఈ డేటాబేస్ అనేది వెరిఫికేషన్ చేసుకుంటుంది. అలాగే ఓవరాల్ స్టేట్ మొత్తం, అంటే స్టేట్ కాకుండా మిగతా స్టేట్లో కూడా చేస్తున్నారు కాబట్టి కొంత టైం తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి చూడండి మనకి ఇక్కడ your request has been successful submitted, please check status after some time అని ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ అంటే మన ఫోటో వెరిఫికేషన్ కోసం ఆల్రెడీ రిక్వెస్ట్ అనేది మనకు సబ్మిట్ అయినట్టు మనకి చూపిస్తుంది. అంటే ఇది వెంటనే కాకపోవచ్చు, ఐదర్ ఇప్పుడు ఈవినింగ్ వరకైనా లేదంటే రేపు మార్నింగ్ వరకు అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కూడా తీసుకోవచ్చు. తర్వాత వెరిఫికేషన్ అవ్వచ్చు. వెరిఫికేషన్ అయిందా లేదా అనేది మనకు బెనిఫిషరీ ప్రొఫైల్లో కనిపిస్తుంది. అక్కడ మనం చూసుకోవచ్చు ఫోటో క్యాప్చర్ తోటి వెరిఫై అయిందా లేదా అనేది, అంటే ఫోటో క్యాప్చర్ కంప్లీట్గా అయిందా అనేది మనం చూసుకొని అక్కడ డబల్ ట్రిక్ వచ్చిందా లేదా కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఈ కింద చూసినట్టయితే ఇక్కడ ప్రొసీడ్ టీహెచ్ఆర్ అని కూడా ఉంది. ఇక్కడ మనము ప్రెగ్నెంట్ ఉమెన్కి, గర్భిణీలకు మనము మనము టీహెచ్ఆర్ ఇవ్వము కాబట్టి ఇక్కడ ప్రొసీడ్ టీహెచ్ఆర్ అని చెప్పేసి అనకూడదు. ప్రొసీడ్ టీహెచ్ఆర్ అనే ఆప్షన్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవద్దు. మనం ఏ విధంగా అయితే హెచ్సిఎం ఇస్తామో అదే విధంగా ఏడబ్ల్యూసి డైలీ ట్రాకింగ్కు వెళ్ళి మనము హెచ్సిఎం ఇచ్చేయాలి. ఇక్కడ కేవలము ప్రెగ్నెంట్ ఉమెన్ యొక్క ఈకేవైసీ ప్లస్ ఫేస్ క్యాప్చర్ మాత్రమే ఇక్కడ మనము కంప్లీట్ చేస్తున్నాము. అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు అంటే హెచ్సిఎం ఇచ్చేటప్పుడు అక్కడ నుంచి మీకు అక్కడ చెయ్యాలి అని చెప్పేసి మీకు అక్కడ మ్యాండేటరీ ఇక్కడ నుంచి హెచ్సిఎం ఇవ్వాలంటే కంపల్సరీ ఇక్కడ చెయ్యాలి అని చెప్పేసి మనకు డైలీ ట్రాకింగ్లో చూపించదు. కేవలం ఇక్కడ బెనిఫిషరీ ప్రొఫైల్లో మాత్రమే మనకు కనిపిస్తుంది. అందుకని మనము ఈ విధంగా face capture and eKYC complete చేయాలి. ఒకసారి ఈ బెనిఫిషరీస్ది నేను మళ్ళీ కొంత టైం తీసుకొని చూసినట్టయితే ఇక్కడ ఫేస్ క్యాప్చర్ కంప్లీట్ అయినట్టు వచ్చింది. అది ఒకసారి మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఇప్పుడు చూడండి, నేను ఇంతకుముందు చేసిన రిక్వెస్ట్ ఏదైతే సబ్మిట్ అని రిక్వెస్ట్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అని వచ్చిందో అది మనం ఇప్పుడు అంటే కొంత సమయం తర్వాత టైం ఇచ్చి మనం ఒకసారి బెనిఫిషరీ ప్రొఫైల్లో ఆ బెనిఫిషరీది ఫేస్ క్యాప్చర్డ్ తీసుకుందా లేదా అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ బెనిఫిషరీస్ ఓపెన్ చేశాను. మనం చేసింది ప్రెగ్నెంట్ ఉమెన్ కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్ ఓపెన్ చేశాను. చూడండి, ఇక్కడ ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ని నేను సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ మనం ఇందాక చేసిన ప్రెగ్నెంట్ ఉమెన్ ఒకసారి ఓపెన్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకు ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్టుగా ఉంది అండ్ ఈకేవైసీ కూడా కంప్లీట్ అయినట్టు ఉంది. మొబైల్ వెరిఫై మాత్రం చేయవలసి ఉంది. ఇక్కడ ఆధార్కి సంబంధించిన మొబైల్ నెంబర్ ఉండకపోవచ్చు, వేరే మొబైల్ నెంబర్ ఇచ్చిన ఆ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఉన్న ఫోన్ని మనం తీసుకొచ్చినప్పుడు మనము ఆ మొబైల్ వెరిఫై కూడా కంప్లీట్ చేయాలి. ఇప్పుడైతే ఫేస్ క్యాప్చర్ వెరిఫికేషన్ అనేది డబల్ ట్రిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ కంప్లీట్ అయినట్టు మనం భావించాలి. ఇప్పుడు డైలీ ట్రాకింగ్లో యథావిధిగా హెచ్సిఎం అనేది ఇచ్చేయాలి. చూడండి, డైలీ ట్రాకింగ్లో చూడండి హెచ్సిఎం అనేది ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ కాబట్టి ఒకసారి సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, నేను చేసినటువంటి ఫేస్ క్యాప్చర్ ఇక్కడ ఆ బెనిఫిషరీది కనుక చూసుకున్నట్లయితే ఈ బెనిఫిషరీ యొక్క
ఆల్రెడీ ఇక్కడ హెచ్సిఎం త్రీ డేస్ గివెన్ అని ఇచ్చి ఇక్కడ హెచ్సిఎం దగ్గర ఆప్షన్ మాత్రమే ఇక్కడ క్లిక్ చేయడం జరిగి సబ్మిట్ చేయడం జరిగింది. అంటే నేను ఓపెన్ చేసే అప్పటికి ఈరోజు టీచర్ అనేది ఇక్కడ హెచ్సిఎం అనేది వేసి సబ్మిట్ చేసి కంప్లీట్ చేసింది. ఇక్కడ నుండి మాత్రం మీకు ఈ ఇక్కడ టీహెచ్ఆర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ చేయవద్దు. డైరెక్ట్ బెనిఫిషరీ ప్రొఫైల్ను మాత్రమే మీరు చెయ్యాలి. ఇవి ఇదే విధంగా ఇదే విధంగా సేమ్ ఏ విధంగానైతే ప్రెగ్నెంట్ ఉమెన్ది మనము ఫేస్ క్యాప్చర్ అండ్ ఈకేవైసీ చేశామో అదే విధంగా లాక్టేటింగ్ మదర్ది కూడా face capture and eKYC beneficiary profile నుండి మాత్రమే ఇక్కడ నుండి మాత్రమే చేయవలసి ఉంటుంది. E K Y C and face capture complete చేయి చేయండి.
ఈ విధంగా ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. అయితే ఇది ప్రతిరోజు హెచ్సిఎం తీసుకోవడానికి ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేట్ ఉమెన్ వస్తారు కాబట్టి ప్రతిరోజు ఫేస్ క్యాప్చర్ చేయని అవసరం లేదు. అయితే మనం కేవలం ఒకసారి మాత్రం ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ చేసిన తర్వాత చేసి మనం హెచ్సిఎం డైలీ ట్రాకింగ్లో ఎప్పటిలాగా సబ్మిట్ చేయాలి. ప్రతి ప్రతి నెల ఫేస్ క్యాప్చర్ చేయాలా వద్దా అనేది
మనం నెక్స్ట్ వర్షన్లో మనకు అప్డేట్ రావచ్చు. అప్పటిదాకా ఈ విధంగా మనం ప్రెగ్నెంట్.